నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శాసనసభ సభ్యత్వం డేంజర్ జోన్ లో ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. ఇప్పుడు నిన్న రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్లో చెప్పాడండి, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, ఒక శాసనసభ్యుడు వరుసగా అరవై రోజులు ఆబ్సెంట్ అయితే కనుక ఆయన సభ్యత్వం ఆటోమేటిక్గా రద్దు అయిపోద్దని చెప్పేసి రాజ్యాంగంలో ఉంది క్లాసులో అని చెప్పి చెప్పాడు ఆయన. దాని ప్రకారం ఇప్పుడు ఒక ఇరవై రోజులు అయింది అసెంబ్లీకి రాక ఆయన, అంటే ఇంకో నలభై రోజులు కానీ వరుసగా మానేస్తే ఆయన సభ్యత్వం ఆటోమేటిక్గా రద్దు అయిపోద్ది. అయితే ఆటోమేటిక్గా రద్దు అయిపోతే ఏం జరగాలి? అక్కడ బై ఎలక్షన్ జరగాలి. అంటే ఇక్కడ అనేక సందేహాలు ఏంటంటే, అతను బై ఎలక్షన్ ఎదుర్కొంటాడా, ఇతను బై ఎలక్షన్కి వెళ్తాడా, ఒకవేళ మళ్ళా బై ఎలక్షన్లో గెలిచి ఏం సాధిస్తాడో, ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మళ్ళా ఎమ్మెల్యే అవుతాడు కదా బై ఎలక్షన్కి వెళ్తే, మళ్ళీ ఇప్పుడు అలాగే అసెంబ్లీకి వెళ్ళనన్నాడు, మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళ వెళ్ళ వెళ్ళకుండా ఉండటం వల్ల ఏం సాధిస్తాడు ఇతను? అలాగే ఇతనితో పాటు వాళ్ళ సభ్యులు పది మంది అంతమంది ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అసెంబ్లీకి వెళ్ళకపోతే వాళ్ళు రద్దు అయితే బై ఎలక్షన్ వస్తే ఏమవుద్ది? ఆ ఉన్న సీట్లు కూడా పోతాయా, లేదా ఏదైనా స్కెచ్ చేస్తున్నాడా? ఎలాగంటే ఇవన్నీ ఒక వరుసగా వీళ్ళు రద్దు అయ్యే వరకు వెళ్లకుండా ఉంటే కనుక ఒక కరెక్ట్గా రెండేళ్ళు అవుద్ది. ఇప్పుడు ఏడెనిమిది నెలలు అయింది, ఇరవై రోజులు పట్టింది, వీళ్ళు పూర్తయ్యేటట్టు రెండేళ్ళు పట్టుద్ది. రెండేళ్ళు పరిపాలన మీద రెఫరెండం కింద వీళ్ళు బై ఎలక్షన్కి వెళ్తాడా? అప్పుడు బై ఎలక్షన్లో వీళ్ళు గెలిచారనుకోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కొంచెం మంచి మెజార్టీతో గెలిచారనుకోండి, చూడండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగాలేదు, మేము గెలిచాం మళ్ళీ అని చెప్తాడు. తుక్కు కింద ఓడిపోయారు అనుకోండి, ఇంక ఇంతే కాదు ఎల్లమ్మ కూడా పోతారు వాళ్ళంతా, ఒక ఏడుపు ఏడుసి ఊరుకుంటారు. అలాంటి సాహసం ఏమైనా చేస్తున్నాడమో, లాస్ట్ స్టేక్ ఆడుతున్నాడేమో అని ఉంది. ఇప్పుడు అతనికి ఎలక్షన్ కావాలి ఏదోటి. ఇప్పుడున్న పరిస్థితుల్లో దాదాపు రెండు మూడు ఏళ్ల పాటు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ తుడిచేస్తారేమో. అసలు జగన్మోహన్ రెడ్డి అంటే చాలా భయపడిపోతున్నారండి జనం. అతని పేరు చెప్తే ఓటేయరు. అలాంటి పని చేయకూడదు అతను. ఇప్పుడు అతను రావటం మానేసాడు, వస్తే ఒక దొబ్బు. ఒకవేళ అసెంబ్లీకి వచ్చాడనుకో, అక్కడ రఘురామకృష్ణరాజు గారు ఉంటాడు స్పీకర్ స్థానంలో, అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు, వాళ్ళని అధ్యక్షాన్ని పిలవాలి, వాళ్ళు సమయం ఇస్తారు. ఇతనిలాగా చిన్న బుద్ధి కాదు వాళ్ళది, చాలా హుందాగా ప్రవర్తిస్తారు వాళ్ళు. ఇతను మర్యాద ఇస్తారు. శాసనసభ్యుడిగా, ఒక పార్టీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రిగా ఇవ్వాల్సిన గౌరవం దానికంటే ఎక్కువే ఇస్తారు వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం చూసాం కదా మొన్న, అతను గేటు దగ్గర నడిచి రావాలి శాసనసభ్యుడిగా, కానీ మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకు కొంత ప్రివిలేజ్ ఇచ్చి అక్కడి వరకు కారులోనే రానిచ్చారు. ఇలా గౌరవిస్తారు వాళ్ళు, ఏమి అవమానించరు. అవమానించి ప్రజల్లో చులకన అవరు వాళ్ళు. కానీ ఇతనికి లోపల భయం, ఎందుకంటే తన బుద్ధి వక్ర బుద్ధి కదా, తను ఎలా వ్యవహరించాడో అది గుర్తుకొచ్చి నన్ను కూడా అలాగంటారేమో అని భయం. సరే లోపలికి వచ్చాడు అనుకోండి, పక్కనే మీకు ఈయన కనపడతాడు, అచ్చ అచ్చెన్నాయుడు గారు. ఆయన దేవాలయం ముందు ధ్వజస్తంభంలాగా ఇంత ఉంటాడు. ఆయన చూడగానే ఇతనికి భయం వేసేద్ది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు వీళ్ళు ఇతను ఏడిపి ఇతను ఏడిపించేసిన వాళ్ళు అందరూ, కొల్లు రవీంద్ర గారు జైల్లో పెట్టేసిన వాళ్ళు, వీళ్ళందరూ కనపడతారు. ఒకవేళ ఇతను ఏమో నోరు విప్పి ఇదిగో మీరు ఇది చేయట్లేదు అన్నాడు అనుకో, వెంటనే వంద రకాలుగా మాట్లాడతారు ఇతను చేసిన తప్పులు. వాళ్ళని పైగా ఇతను అంటానికి ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ప్రజా వ్యతిరేక నిర్ణయం ఒక్కటి కూడా తీసుకోరు వాళ్ళు. వాళ్ళు కొంచెం బుర్రన్న వాళ్ళు ఆలోచించి చేస్తారు ఏ పని చేసినా. ఇతనిలాగా అడ్డగోలు, ఇప్పుడు అమరావతిని అడ్డగోలుగా మా పాడు చేసాడు ఇతను, వాళ్ళు డెవలప్ చేస్తూ ఉంటారు. పోలవరం నాశనం చేసాడు, వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. స్టీల్ ప్లాంట్ ఇతను ఉండగా అమ్మే అమ్మేసుకుంటే అమ్మేసుకుంటా అన్నాడు, వాళ్ళేమో దాన్ని ఆపారు, నిధులు కూడా తీసుకొస్తున్నారు. ఇతనికి ఛాన్స్ లేదు మాట్లాడటానికి ఎక్కడ. అయినా మాట్లాడతారు ఇంకో సిగ్గు లేకుండానే. ఒకవేళ అలా అసెంబ్లీలో మాట్లాడితే వీళ్ళు ఊరుకోరు. రోడ్డు మీద అనుకోండి, ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, నాకు ఎవడో ప్రశ్న ఏంటి కదా, అందుకు నా ఇష్టం నుండి మాట్లాడుతున్నాను, అలాగే అతను రోడ్డు మీద మాట్లాడుకుంటాడు బయటకు వచ్చి. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నిజంగా కనుక పులివెందుల్లో ఉప ఎన్నిక వచ్చిందనుకో ఇతని వల్ల, ఇతను ఎమ్మెల్యేలు మాత్రం ఏదో షార్ట్ నీళ్ళు సంతకం పెడేస్తారు, షార్ట్ నీళ్ళు సంతకం పెడేస్తే పర్లేదు మళ్ళీ వాళ్ళకి ఉంటుంది. ఇతను కానీ పట్టుదలకు పోయి ఇతను షార్ట్ నీళ్ళు సంతకం పెడితే ఓరు బాబు మా వాడిని పుల్లు అనుకున్నాం, వీడు పిల్లరా బాబు అనుకుంటారు వాళ్ళు. లేదని పట్టుదలకు పోతే బై ఎలక్షన్ వస్తుంది. బై ఎలక్షన్లో బీటెక్ రవి గారు నెగ్గేసేయడానికి ఇతని మీద ఇంకా అంతకన్నా దారుణంగా ఉంటుంది. అతనికి చాలా పెద్ద కష్టం వచ్చిందండి పాపం. అంటే సంకట స్థితి అంటారు, స్వయంకృతం అదంతా. లేదా అసెంబ్లీకి వెళ్ళి ఆ అనుభవం ఎలా ఉంటుందో చూడాలి. ఈ మహాసైన్యం మధ్యలో ఒంటరి పోరాటం చే చంద్రబాబు గారు చేశారు. ఒక్కడ నిలబడి ఉన్నాడు. అందరినీ సస్పెండ్ చేసి చంద్రబాబు గారిని ఒక్కడిని చుట్టుముట్టి వాళ్ళందరూ కూడా మాటలు దాడి చేశారు. ఆయన ఒక్కడో నిలబడి ఎదుర్కొన్నాడు. ఒక్కడో నిలబడి ఎదుర్కొని సవాలు జవాబు చెప్పి బయటకు వచ్చి సవాల్ చేసి వచ్చాడు. ఇక్కడ వాళ్ళు భయపడి పారిపోలేదు, వాళ్ళు ఎదుర్కొన్నారు, నిలదీశారు వాళ్ళని, ఎక్కడికక్కడ మాట్లాడారు, వాళ్ళకి వేడుకున్నారు కూడా, పాడు చేయక రాష్ట్రాన్ని, మా అనుభవాన్ని ఉపయోగించుకుని రాష్ట్రాన్ని పాడు చేయక, మా మీద కక్షతో రాష్ట్రాన్ని పాడు చేయకని చెప్పాడు. కేవలం అమరావతిని పాడు చేయాలి, చంద్రబాబు గారి మీద దొబ్బుదోలు కక్షతోటి అమరావతిని పాడు చేయాలనుకుంటున్నాం, కులం మీద కోపంతో చాలా అన్యాయం కదండి అది. ఆ రైతులు, ఆ భూ రాష్ట్రం ఎంత వెనకపోయింది, నువ్వేం సాధించావు, నువ్వు దాన్ని బాగు చేసుకుంటే ఇంకా ఎక్కువ దొబ్బేస్తానుకుంటుంది కదా. ఏమీ లేకుండా చేసి ఇవాళ మీకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీళ్ళని ఏమీ అనదో, మెల్లమెల్లగా చట్ట ప్రకారం మెల్లగా దర్యాప్తు చేసి వేస్తారు. ఈ లోపల జనాలు ఒళ్ళు మండిపోతే వీళ్ళ మీద కోపం తగ్గదు. అదో పెద్ద వ్యూహం అనుకుంటున్నాను నేను. వాళ్ళ మీద కోపం తగ్గకుండా అలాగ ఉంచారు. వాడు ఏ ఎలక్షన్ అంటే వచ్చినా అవతల పోమంటారు.
కాబట్టి ఇతను అసెంబ్లీకి, రఘురామకృష్ణరాజు గారు చెప్పింది కరెక్టే, అసెంబ్లీకి వచ్చినా కష్టమే అతనికి, రాపోయినా నష్టమే. అంచేత అతను అడకత్తిలో పోక చెక్కలాగా ఉన్నాడు. అందుకనే నేను రాత్రి ఏదో పెళ్ళికెళ్ళి కూడా పిచ్చిన వాళ్ళు అవుతున్నాడు. బుర్ర పాడైపోయిందండి అతనికి, ఎన్ని మందులు వాడినా అలాగ ఉంటుంది ఇంకా. ఎందుకంటే అతనికి చేతులారా చేసుకున్నాడు, కూడా ఎవరు మిగలరు, ఆ ఉన్నవాళ్ళు కూడా పోతారు. ఇక పోయిన వాళ్ళు పోగా మేజవాడి బృందం ఎవరో మిగులుతారు కొద్దిగా, వాళ్ళు కూడా టైం చూసి పోతారు. ఆ పార్టీ చరిత్ర ముగిసిన అధ్యాయం అయిపోద్దండి త్వరలో. ఇంకో పార్టీ ఏదో పుంజుకుంటూ పుంజుకుంటే ఏ కాంగ్రెస్ ఆ ఓటు బ్యాంక్ ఎటో పట్టు పోవాలి కదా. కమ్యూనిస్టులు అన్నా పెక్కపోతే బాగుండు, ప్రతిపక్షం ఉండాలి రాష్ట్రంలో.
ఇప్పుడు పోజ్ పోర్ అని చెప్పి దిశానిర్దేశం కార్యక్రమం చేస్తున్నాను, వైసీపీ నేతలకి చెప్తున్నానని చెప్పి వస్తున్నాను అని అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఏం చెప్తాడు వాళ్ళకి? దేని మీద పోరాడమని చెప్తాడు? ఇప్పుడు సపోజు వాళ్ళు ఫ్లెక్సీ, వాళ్ళు ఇంకా సరిగ్గా చేయట్లేదు కానీ ఇప్పుడు వీళ్ళు చేసిన అరాచకాలను ఫ్లెక్సీలు ఏం చేశారు అక్కడికక్కడ. సపోజు ఫీజుల మీద పోరన్నాడు అనుకో, ఇతను ఎంత ఎంత పెండింగ్లు పెట్టాడు, ఏ కాలేజీ ఎంత పెండింగ్ పెట్టాడు, ఎవరిని ఎంత ఇబ్బంది పెట్టాడు, ఫ్లెక్సీలు ఏం చేసేవారు అనుకో నెంబర్లతో సహా, ఏం చెప్తాడు? సపోజు మీ దాడులు చేస్తున్నారు, ఇగో అరాచకం చేస్తున్నారు అన్నాడు అనుకో, ఇతను చేసిన అరాచకాలన్నీ ఫ్లెక్సీలు ఏం ఎక్కడికక్కడ పెట్టేస్తారా? అది ఎంత పని అండి వాళ్ళ. ఇప్పుడు మనం యూట్యూబ్లో చెప్పిన దానికి, టీవీల్లో మాట్లాడిన దానికి, పేపర్లో రాసిన దానికంటే కూడా ఆ వీధుల్లోనూ ఊళ్ళలో ఫ్లెక్సీలు ఏం పెట్టేశారు అనుకో, రోజు చూస్తూ ఉంటారు జనం. ఇతను వెనక్కి రాలేని విధంగా ముందుకెళ్ళిపోయాడు ఆ దుర్మార్గంలోనే. ఇతను సరిదిద్దుకోలేని తప్పు చేశాడు, క్షమాభిక్ష లేదు అతనికి. అతనిలో ఎంత పరివర్తన, అతను చాలా మారిపోయాడు బాబు ఇతను అన్నా కానీ ప్రజలు నమ్మరు. ఇప్పుడు తాసుపాము ఉంది, దాని కూరల నిండా పొడపో రక్తపింజర ఉందనుకోండి, దానికి విషమే లేదు, మెత్తగా ఉంది చేపలాగా అనుకున్నా కానీ నమ్మరు దాన్ని. ఏంటండి దాని విషం తీసేసాం, కూరలు తీసేసామన్నా భయం వేద్దాం మనం దాన్ని చూస్తే. సేమ్ ఇతని పరిస్థితి కూడా అంతే.
Thank you.